మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము 11వ వచనం నుంచి 17 వరకు చదివి దేవుని యొక్క నడిపింపు మేరకు కొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందాం రండి. ప్రభువు దూత దూప వేదిక కుడివైపున నిలచి అతనికి కనబడగా జకరియా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జకరియా, భయపడుకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుణ్ణి కనును, అతనికి యోహాను అనే పేరు పెట్టుదు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయాత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును. గనుక నీకు సంతోషము మహానందము కలుగును, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై ప్రభు సహాయాన్ని కోరుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మరొక నూతన దినం మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. చదివిన ఈ లేఖన భాగం దీవించండి, చదవబోయే లేఖన భాగాలు దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు బోధించుమని, యాజకులుగా నీ సేవకులుగా ఉన్న వారికి క్షేమాభివృద్ధి అనుగ్రహించుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, జకరియా దేవుని సన్నిధిలో ప్రవేశించుట, ప్రార్థించుట అనే మాటలు మనకు పై వచనాల్లో మనము చూడగలుగుతాం. జకరియా దేవుని ఆలయములో ప్రవేశించినాడని, ధూపమేయనికి వెళ్ళాడని రాయబడిన మాటలు మనం గత దినమున విన్నాం. ఇప్పుడు 11వ వచనములో మనము జ్ఞాపకం చేసుకొనగా ఇలాగా రాయబడింది: ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలచి అతనికి కనబడగా అనే మాట ఉంది. ప్రభువు దూత అనే పదము ఇందులో మనకు కనిపిస్తుంది. ప్రభువు దూత అంటే ఒకవేళ ప్రభువేనేమో, లేదా గాబ్రియల్ దూత అయి ఉండవచ్చు, ఎవరన్నా కానీ ప్రభువు దూత అనే మాట అక్కడ వ్రాయబడింది కాబట్టి అదే విధంగా మనం చెప్పుకుందాం. ఎక్కడ కనిపించినాడు ప్రభువు దూత? ధూపవేదిక కుడివైపున, ధూపవేదిక కుడివైపున జకరియాకు కనిపించినాడు. కుడివైపున అంటే మన చేతి వైపు అని కదా. ఒకవేళ తాను ఇలా ధూపం వేస్తూ ఉంటే ఇది ధూపవేదిక కావచ్చు. తాను మోకరించినాడో లేదా నిలబడి ధూపం వేస్తున్నాడో తెలియదు. మోకరించి ధూపం వేస్తున్నాడో నిలబడి ధూపం వేస్తున్నాడో ఏది ఏమైనా తను ధూపం వేస్తూ ఉండగా ప్రభువు దూత ప్రత్యక్షం కావటం, ప్రభువు దూత కనిపించటం, కనిపించినాడు, కనబడెను అని వ్రాయబడింది. ఇక వచనం 12లో రాయబడిన మాట, జకరియా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయను అనే మాట కనిపిస్తుంది. ప్రభుదూత కనిపించడం, ధూపం వేస్తుంటే ప్రార్థన చేస్తుంటే కనిపించినాడు. ఇదే మాటలే బైబిల్లో చూద్దాం. ఇదే లూకా సువార్తలోని 2:8 వచనం చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ఇక్కడ కూడా ప్రభువు దూత ప్రత్యక్షం కావటం, ప్రభుదూత కనిపించటం ఎక్కడ? ఆ దేశములో. ఏ దేశము? బెత్లెహేము, అవునా? ఆ ప్రాంతములో గొర్రెల కాపర్లు కొందరు పొలములో రాత్రి వేళ తమ మందను కాచుకొనుచు ఉండగా, ఆ దేశంలో గొర్రెల కాపర్లు కొందరు రాత్రి వేళ తమ మందను కాచుకొనుచు ఉండగా, గొర్రెల కాపర్లు అంటే ఎవరు వీళ్ళు? గొర్రెలు కాసుకునే వాళ్ళు. కాబట్టి గొల్లలు కాదు వీళ్ళు. గొయ్య బొల్ అంటారు కదా, గొయ్య గొల్లలు బొయ్యలు అంటారు చూడండి, కాదు వీళ్ళు కాదు. అలా అర్థం చేసుకోవడానికి సమయం ఇక్కడ అటు కుదరదు. ఎందుకంటే ఆ దినాల్లో ఇశ్రాయేలులకు గొర్రెలు ఉన్నాయి కదా, అబ్రహాము గొర్రెలు ఉన్నాయి, యాకోబునకు గొర్రెలు ఉన్నాయి, వీళ్ళంతా గొర్రెల కాపర్లే. అయినంత మాత్రం వాళ్ళు గొర్రెల కాపర్లు లేదా వాళ్ళు గొల్లలు అందామా, వారిని బొయ్యలు అందామా? దేవుని వాక్యం చెబుతున్న మాట, వారు గొర్రెలు కాసుకుంటున్నారు అంతే. ఇశ్రాయేలీలు అని కూడా చెప్పుకోవచ్చు. వారికి మందలు ఉన్నాయి, పశువులు ఉన్నాయి. అబ్రహాముకు, లోతుకు, అందరికీ వాళ్ళు గొర్రెల కాపర్లు. వీళ్ళంతా కూడా మేమందరం గొర్రెల కాపర్లము, మా అన్నగారు గొర్రెల కాపర్లని యోసేపు చెప్పారు కదా ఐగుప్తు రాజునకు, ఫరోకు. కాబట్టి కొందరు ఆలోచన ఏంటంటే వీళ్ళు గొల్లలు అని కొందరు ఆలోచన. దావీదు గొర్రెలు మేపినాడు కదా, దావీదు ఏమైనా గొల్లల్లా? యూదా గోత్రంలో పుట్టినవాడు కదా. ఏదేమైనా రాత్రి వేళ తమ మందను కాచుకొని ఉండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచి, ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. కాబట్టి వాళ్ళు మిక్కిలి భయపడ్డారు. ప్రత్యక్షం కావటం, నేను ఈ మాట చెప్తున్నా, ప్రభుదూత ప్రత్యక్షం కావటం, కనిపించటం. ఏం చెప్పినాడు కనిపించి? వచనం 10, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దీనికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వారితో చెప్పెను. ప్రభుదూత ప్రత్యక్షం కావటము ప్రత్యక్షమైన తర్వాత వాళ్ళు భయపడుట, ఆ తర్వాత ప్రభువు దూత ఎందుకు ప్రత్యక్షమైనాడో దాన్ని చెప్పి వెళ్ళిపోవటమే తన పని. అంతేగా. ఈ గొర్రెల కాపర్లకు ఏం చెప్పినాడంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు అని చెప్పడానికి వచ్చినాడు. ఎక్కడి నుంచి వచ్చినాడు కదా? పరలోకము నుంచి వచ్చినాడు. వచ్చాడు, చెప్పినాడు కదా. ఏం చెప్పినాడు? రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రభు అంటే పరిపాలించువాడు, క్రీస్తు అంటే అభిషక్తుడు, మీకోసం పుట్టినాడు. రక్షకుడు అనగా యేసు, యేసు మీకోసం పుట్టినాడు అనే మాట ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని చెప్పినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఇంకా దేవదూతలు ఆరాధించుట, పరలోక సైన్య సమూహం దిగివచ్చుట, ఇవన్నీ మిగతా వచనాలు మనం చూస్తాం. ప్రభుదూత ప్రత్యక్షం కావటము అనేది ఇక్కడ మనకు అర్థమైన విషయం. ఇక మూడో మాట చూడండి, అపోస్తుల కార్యము రండి. అపోస్తుల కార్యానికి వస్తే అక్కడ ఒక ప్రభుదూత ప్రత్యక్షం కావటము అనేది కనిపిస్తుంది. నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 10వ అధ్యాయం చూడండి, మొదటి 5 వచనాలు. అపోస్తుల కార్యము 10వ అధ్యాయము మొదటి నుండి 5 వచనాల వరకు చదువుకుందాం. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను ఒక భక్తిపరుడు కైసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు అతనికి తేటగా కనబడెను. అతడు దూత వైపు తేరి చూసి భయపడి భయపడి ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. ఇక్కడ కొర్నేలి మనకు కనిపిస్తున్నాడు. కొర్నేలి ప్రార్థన పరుడు, అవునా? ఇతడు భక్తి పరుడంట. శతాధిపతి భక్తిపరుడు. కైసరియాలో ఉన్నాడు కాపురం. భక్తి పరులు దేశంలో ఉండటం మంచిది. భక్తి పరులు గ్రామీణ ప్రాంతాల్లో ఉండటం మంచిది. భక్తి పరులైన వాళ్ళు ఉండాలి మన ఊర్లో. వారి భక్తిని బట్టైనా మన ఊరు కాపాడబడుతుంది.
ఇది గుర్తుంచుకుందాం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండేనట. తాను మాత్రమే కాదు, తన ఇంటి వారితో కూడా, తన పనివారు కూడా మనం చూస్తాం కింద వచనాల్లో, తన ఇంటి వారితో కూడా దేవుని యందు భక్తి గలవాడై ఉండెను. రెండవది, ప్రజలకు బహు ధర్మము చేయుచున్నాడట. మూడవదిగా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు. ఇంటి వారితో దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాడు, ప్రజలకు ధర్మం చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇలా జరుగుతూ ఉండగా మూడవ వచనంలో పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి, పగలు ఇంచుమించు 3 గంటల వేళ, ఒకవేళ తాను ప్రార్థన సమయము, తన ప్రార్థన సమయము 3 గంటల వేళనేమో తెలియదు, ఎప్పుడు చేస్తున్నాడో తెలియదు, కానీ ప్రభుదూత ప్రత్యక్షం కావడం మాత్రం 3 గంటల వేళ ప్రత్యక్షమైనాడు. నిలిచినాడు, పిలిచాడు, కొర్నేలి అని పిలిచినాడు. దర్శనమందు తేటగా చూశాడంట. దూతను తేటగా చూసినాడు, క్లియర్గా చూసినాడు దేవుని దూత. అందుకనే భయపడిన వాడాయను అని ఉంది. కావున అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగినాడు. ప్రభువా ఏమే అని అడిగినాడు. దూతను ప్రభువా అని పిలిచినాడు. ఒకవేళ యేసుక్రీస్తే కనిపించినాడేమో, ఎందుకంటే అప్పటికే ఆయన ఈ భూమి మీదకి వచ్చి పరలోకానికి పోయినాడు కదా. ఈ భూమి మీద దాదాపుగా 33.5 సంవత్సరాలు ఉన్నాడు కాబట్టి యేసుక్రీస్తు తనకు కనిపించినాడేమో, అందుకనే ప్రభువా అని అన్నాడు. ఏమి అని అడిగినాడు. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఎందుకు కనిపించినాడు దేవుడు? ఎందుకు కనిపించినాడు దూత అంటే, తాను ఏమి చేస్తున్నాడో అవి మంచి కార్యాలు, లేదా అవి దేవుని కాడికి వచ్చినాయి, పరలోకం వచ్చినాయి అని చెప్పడానికి ఒకటి. రెండవదిగా తాను ఏ విధంగా మారు మనసు పొందాలనో, పాపక్షమాపణ పొందాలనో, తాను ఇంకా పరిశుద్ధుడై ప్రభువును ఆరాధించేవాడుగా ఉండాలని ఆయన ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తాం. అందుకే ఇట్లా అన్నాడు, ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురను మారు పేరు గల సీమోను పిలిపించుము, అతడు సముద్రపు దరినున్న సీమోను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని చెప్పినట్టుగా మనం చూస్తాం.
ఇదే మాట ఒకవేళ నువ్వు మారు మనసు పొందు, నువ్వు పాపక్షమాపణ పొందు, నీకు భక్తి ఉంది కానీ నువ్వు అన్నీ చేస్తున్నావు కానీ నీకు మారు మనసు లేదయ్యా, నువ్వు మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలని ప్రభుదూత చెప్పొచ్చు. కానీ ఆ మాట చెప్పలే. ఎవరు ఏం చేయాలనో అది చేయాలి. అందుకే తను ఏం చేయాలనో, ఎవరి ద్వారా దేవుని వాక్యాన్ని ఇంకా వినాలనో, ఎవరి ద్వారా మారు మనసు పొందాలనో, ఎవరి ద్వారా బాప్తిసం తీసుకోవాలనో వారిని తన యొద్దకు పంపిస్తాడు. అది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ తర్వాత మనం చూస్తాం పేతురు రావడం, పేతురు వచ్చే లోపల తన స్నేహితులను, తన ఇంటి వారిని అందరినీ పోగు చేయటం, దేవుని వాక్యం వినటం, తను మారు మనసు పొందటం వల్ల కూడా మనకు మిగతా వచనాల్లో జ్ఞాపకం చేస్తుంది. ప్రభుదూత ప్రత్యక్షం కావటము అనే మాటని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక నాలుగవదిగా చూడండి, నాలుగవదిగా ఇదే అపోస్తుల కార్యం 10వ అధ్యాయము వచనము 9 చదువుదామా? చూడండి ఒకసారి 9వ వచనం. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 9వ వచనంలో, మరునాడు వారు ప్రయాణమై పోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికెక్కెను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. ఇంటి వారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు 4 చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుటయు చూచెను. అందులో భూమి అందుండు సకల విధములైన చతుష్పాద జంతువులు, ప్రాకు పురుగులు, ఆకాశ పక్షులు ఉండెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేనెప్పుడునూ తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రము చేసిన వాటిని నువ్వు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండో మారు ఆ శబ్దము అతనికి వినబడెను. ఇలాగూ ముమ్మారు జరిగెను. వెంటనే ఆ పాత్ర ఆకాశమునకెత్తబడెను. ప్రియమైన వాళ్ళ, ఇక్కడ నాలుగవ సారి లేదా నాలుగవ అంశంగా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు పేతురు కూడా దర్శనము చూచినాడు. ప్రార్థన చేయుచుండగా, యాజకుడైన జకరియా ప్రార్థన చేస్తూ ఉండగా, గొర్రెల కాపరులు గొర్రెలు కాచుకుంటూ ఉండగా, కొర్నేలి ప్రార్థన చేస్తూ ఉండగా, పేతురు ప్రార్థన చేస్తుండగా ప్రభు యొక్క దర్శనాన్ని వాళ్ళు పొందినారు. ప్రభు నుండి సందేశాన్ని పొందుకున్నారు. ప్రభు నుండి సమాధానాన్ని పొందుకున్నారు. వారు ఏం చేయాలో చెప్పాడు.
వారు ఎక్కడికి వెళ్ళాలో చెప్పాడు. వారి ప్రార్థన వినబడిందని చెప్పినాడు. ఇవన్నీ మనం గమనిస్తాం. కాబట్టి ప్రభుదూత ప్రత్యక్షం కావటం, జరగబోయే సంగతులను తెలియచేయుట, ఇవన్నీ కూడా మనము గుర్తుంచుకోవాలి. ఇప్పుడు రండి, ఈ మిగతా లూకా సువార్తలోని ఆ కింది వచనాలు చదివి మనం ముగిద్దాం, జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము మరి వచనం 11 వచనములో, ప్రభుదూత ధూపవేదిక కుడివైపు నిలిచి అతని కనబడగా జకరియా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయెను, భయపడిన వాడాయెను అన్నమాట వ్రాయబడి ఉంది. భయపడినాడు. ఒకవేళ ఇదే ఫస్ట్ టైం ఏమో కనిపించడం ప్రభుదూత. భయపడినాడు. గొర్రెల కాపరులు భయపడినారు, కొర్నేలి భయపడినాడు. కానీ పేతురు మాత్రం భయపడలే. అవునా? ఎందుకంటే తనకు ప్రభును సంబంధం ఉంది కాబట్టి, ప్రభువుతో సహవాసం ఉంది కాబట్టి, ప్రభువును చూచాడు కాబట్టి ప్రభువుతో మాట్లాడినాడు. దేవుని వాక్యం చెబుతున్న మాట వచనం 13 రాయబడింది. అప్పుడు ఆ దూత అతనితో, జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుణ్ణి కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు అన్నాడు. జకరియా భయపడొద్దు, భయపడడానికి వీల్లేదు. ఎందుకు అంటే నీ ప్రార్థన వినబడింది, నీ ప్రార్థన దేవుడు విన్నాడు, నీ ప్రార్థన జవాబు నేనే, నేను చెప్తున్నా విను అన్నాడు. ఏం చెప్పినాడు? నీ భార్య అయిన ఎలిజబెతుని కుమారుని కంటుంది, అతనికి యోహాను అనే పేరు పెడతావు. ఒకవేళ జకరియా సంతానం కోసమే ప్రార్థిస్తున్నాడో ఏమో తెలియదు. తన వంతులో కూడక ఒకవేళ ప్రార్థించాడేమో. ఏదేమైనా వాళ్ళు బహుకాలం గడిచిన వృద్ధులనే మాట రాయబడింది. బహుకాలం గడిచిన వృద్ధులైరి 7వ వచనం అని చెప్పే మాట చివరి లైన్లో. అయినా వారు ప్రార్థన చేశారు. జకరియా ఎలిజబెతు ప్రార్థించారు కుమారుని నిమిత్తమై, కుమారుని నిమిత్తమై వాళ్ళు ప్రార్థన చేశారు. కాబట్టి ప్రభు చెప్పిన మాట, నీ భార్య గర్భం ధరిస్తూ ఉంది, కుమారుణ్ణి కంటూ ఉంది, నువ్వు అతనికి యోహాను అనే పేరు పెడతావు.
పేరు చెప్పాడు ప్రభు, కుమారుడే పుడతాడు, కుమార్తె కాదు, మళ్ళా నీకు కొడుకే పుడతాడు, అతనికి యోహాను అనే పేరు పెడతావు, యోహాను అనే పేరు పెడతావు. యోహాను ప్రభు చెప్పిన మాట ఏంటంటే, స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడెవడు లేడు అని ఆయన సాక్ష్యం ఇచ్చాడు. గొప్పోడు. మిగతా వచనం తర్వాత ధ్యానం చేద్దాం. తన ప్రార్థన వినబడింది, ప్రభుదూత దిగి వచ్చి చెప్పాడు. ఈడికి మనము ముగింపు చేద్దాం. ప్రియమైన వార్లారా, ప్రార్థన దేవుడు వింటాడు. ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదు. ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదు. చూడండి, మీరు ప్రార్థన చేయండి, దేవుడు ఏదో ఒక రోజు ఖచ్చితంగా జవాబిస్తాడు. వెంటనే జవాబు ఇవ్వచ్చు, లేకపోతే ఒక నెలకు ఇవ్వచ్చు, ఒక సంవత్సరానికి ఇవ్వచ్చు, కొన్ని ఏళ్ళకు కానీ ఇవ్వచ్చు జవాబు. కానీ మనం ఎదురు చూడాలంతే. ఆయన జవాబు కోసమై మనం ఎదురు చూడాలి, కానీ తొందరపడొద్దు, తొందరపడొద్దు. ఏది జరిగినా మన మేలు కోసమే. సంతానం ఇచ్చినా మన మేలు కోసమే, సంతానం ఇవ్వకపోయినా కూడా మన మేలు కోసమే. దేవుడు వేయలేదంతే, దేవుడు ఇచ్చాడు తీసుకున్నాం, దేవుడు వేయలేదు, దానికి ఏమి దిగులు చెందాల్సిన అవసరం లేదు. వీళ్ళని చూస్తే బహుకాలమైంది, వృద్ధులైపోయినారు. అయినా దేవుడు వారి వృద్ధాపములో కుమారుణ్ణి ఇచ్చినాడు. అతనికి యోహాను అనే పేరు పెట్టారు. కాబట్టి ఆ విధంగా మనకును దేవుడు సహాయం చేయవచ్చు. కాబట్టి ప్రార్థన చేసే బాధ్యత మనది. ప్రార్థించాలా, దేవుని సన్నిధిలో కనిపెట్టాలా. దేవుడే మనకు గొప్ప కార్యము చేస్తాడు. మన సంతానాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు అనేది గుర్తుంచుకుంటూ ప్రభు సన్నిధిలో జెకర్యా వలె ప్రార్థన చేద్దాం. మరి కొర్నేలు వలె ప్రార్థన చేద్దాం. తర్వాత గొర్రెల కాపర్లు ప్రార్థించారో లేదో తెలియదు, కానీ ప్రభుని వాళ్ళు చూడగలిగినారు. పేతురు ప్రార్థన చేశాడు, ఎక్కడికి పోవాలో చెప్పినాడు. ప్రార్థన పూర్వకంగా మనము చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రార్థన పూర్వకంగా చేస్తూ జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
జకరియా గురించి, కొర్నేలు గురించి, గొర్రెల కాపర్ల గురించి, పేతురు గురించి మీరు మాకు అందించినటువంటి శ్రేష్టమైన సందేశాన్ని బట్టి వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఎంతమంది వినగలిగారో వారి జీవితంలో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయండి. మీ దాసులుగా, విశ్వాసులుగా ప్రార్థన జీవితం కలిగి జవాబు కోసమే ఎదురు చూస్తూ ఓపిక, ఓర్పు అనుగ్రహించి దర్శించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.